చెంపల పైన ఓపెన్ పోర్స్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా న్యాచురల్ రెమెడీస్తోనే వాటిని చెక్ పెట్టొచ్చు. మరి ఏమీ లేదండి, ఒక టమాటాని తీసుకుంటే చాలు. మీరు రెగ్యులర్గా టమాటాని మీరు కనుక open pores పోవాలి, మాకు ఖచ్చితంగా వాటి నుంచి మేము విముక్తి పొందాలి అనుకున్న వాళ్ళు ఈ రెమెడీని ట్రై చేయండి. ఎందుకంటే వాటిపైన నమ్మకం చాలామందికి ఉండదు. చాలామంది న్యాచురల్ రెమెడీస్ని నమ్మలేకపోతున్నారు. ఎందుకో మరి నాకు తెలియదు. ఎప్పటి నుంచో మనకి న్యాచురల్ రెమెడీస్ అనేటివి చాలామంది మన పెద్దవాళ్ళ నుంచి ఉపయోగిస్తున్నారండి. దానికి మనము ఇప్పుడు కాదు అంటే అలాంటిది ఏమీ లేదండి. చాలా న్యాచురల్గా మనకి వాటి నుంచి ఉపయోగాలే ఉన్నాయి. నమ్మని వాళ్ళు మీరు ట్రై చేసి చూసారంటే ఈజీగా నమ్ముతారనమాట. సరే, వాటి గురించి వదిలేద్దాం. ఫస్ట్ రెమెడీలోకి స్టార్ట్ వెళ్దాం. అంటే ఆల్రెడీ రెమెడీ స్టార్ట్ అయింది, నేను చెప్పడలేదు. ఓకే, ముందుగా మీరు టమాటాని తీసుకోండి. వాటిని బాగా క్రష్ చేసి వాటిలో నుంచి మనం జ్యూస్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఈ జ్యూస్ని వేసుకొని అందులో ఈ విటమిన్ క్యాప్సూల్ని ఇలా ఒక్కటి యాడ్ చేయండి. తర్వాత అలోవెరా జెల్ని కొద్దిగా ఒక స్పూన్ వరకు యాడ్ చేయండి. ఈ మూడింటిని వేసి బాగా కలపండి. ఈ విటమిన్ క్యాప్సూల్ ప్రతి ఒక్కరికి మెడికల్ షాప్లో అవైలబుల్గా దొరుకుతున్నాయండి. అలోవెరా జెల్ అయితే ఇంకా అందరికీ అవైలబులే కాబట్టి మీరు ఫ్రెష్ది ఇంట్లో ఉన్న వేసుకున్నా సరే, లేదంటే మార్కెట్లో దొరికింది వేసుకున్నా సరే, ఇలా ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, అలాంటిది ఏమి లేదు. ఇలా వేసుకుంది మీరు ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా సెవెన్ డేస్ వరకు మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి సెవెన్ డేస్ వరకు ఎక్కువగా పని ఉండదు. మనము పడుకునేటప్పుడు ఫేస్ని వాటర్తో క్లీన్ చేసి దీన్ని అప్లై చేసుకున్నట్టయితే, రెగ్యులర్గా అప్లై చేసుకుంటే మనకి open pores అనేది చాలా మటుకు తగ్గడానికి అవకాశం అయితే ఉంది. ఈ రెమెడీస్ని నమ్మిన వాళ్ళు ట్రై చేయండి. ఎందుకంటే నమ్మని వాళ్ళకి మనం ఏం చెప్పలేం. నమ్మిన వాళ్ళైతేనే మీరు ఎవరైనా సరే న్యాచురల్ రెమెడీస్ మనకి స్కిన్కి చాలా ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళు ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. మీకు రిజల్ట్ కనుక స్కిన్ పైన ఏదైనా మంచి గ్లో కనుక అనిపిస్తే నాకు వీడియో కింద కామెంట్ చేయండి. దీన్ని వారం రోజులు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. బయట అయితే రెండు మూడు రోజుల వరకు ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.